ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రిపైన దాడి, సీఎం సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుస్తుందా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో బీసీ మహిళా మంత్రి అయిన విడదల రజని కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ప్రస్తుతం విడదల రజని పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఆమెకు గుంటూరు పశ్చిమ సీట్ను పార్టీ అధిష్టానం జగన్ ఖరారు చేశారు. ఈ క్రమంలోనే విడదల రజని ఇప్పటికే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. తన ఆఫీస్ కూడా తెరిచి పార్టీ నేతల కార్యకర్తలు అందుబాటులో ఉంటున్నారు. ప్రజలు ఏ పని కావాలన్నా చేసి పెడుతున్నారు. ఈ క్రమంలో విడదల రజని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చురుగ్గా వ్యవహరించడానికి తట్టుకోలేని టీడీపీ జనసేన కార్యకర్తలు ఆమె ఆఫీస్ పైన రాత్రికి రాత్రే కొత్త సంవత్సరం నాడు ధ్వంసం చేశారు. ఆఫీస్ అద్దాలు పగలగొట్టి ఫ్లెక్సీలను చించేశారు. నిజానికి టీడీపీ అధినేత చంద్రబాబుపై మొదటి నుంచే విడదల రజని ఘాటు వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే టీడీపీ ఆమెను టార్గెట్గా ఎంచుకున్నారు తెలుస్తుంది. ఈసారి ఎలాగైనా ఆమెను ఓడించాలని పట్టుదలతో ఉన్నారు. ఈ క్రమంలోనే ఆమెను భయపెట్టే ఉద్దేశంతో ఆమె కార్యాలయాన్ని జనసేన కార్యకర్తలు కలిసి ధ్వంసం చేయించారని అంటున్నారు. ఎన్నికల్లో నేరుగా పోటీ చేసి తేల్చుకోవాల్సింది పోయి ఇలా దాడులు చేయడం ఏంటని విశ్లేషకులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే బీసీలకు ప్రత్యేక రక్షణ తెస్తామని నారా లోకేష్, చంద్రబాబు చెప్తున్నారని, మరి విడదల రజనీ కార్యాలయంపై దాడిని ఎలా సమర్థించుకుంటారని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు, లోకేష్ మాటలకు చేతలకు తేడా ఉందని ఈ విషయం దాడి ఘటన తోటే అర్థమవుతుందని అంటున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనుమతి లేకుండా విడదల రజని ఆఫీస్పై ఆ పార్టీ కార్యకర్తలు దాడి చేయరాని అనుమతితోనే దాడి జరిగిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణలో ఇప్పటికే ఎన్నికలు ముగిశాయి. ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ సమయవుతున్న వేళ మంత్రి విడదల రజని ఆఫీస్పై కార్యకర్తలు అనగా జనసేన, టీడీపీ కార్యకర్తలు కొత్త సంవత్సరంలో దాడి అయితే చేశారు.